Jungle. Audio Jungle.
ఈరోజు చాలా కీలకమైనటువంటి సందర్భంలో ఈ యొక్క సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి ఏంటంటే, నిన్న రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది. అది ఒక కీలకమైనటువంటి అంశం. రెండవది, ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట మాజీ డివిజన్ ఏపూరు గ్రామంలో జన్మించినటువంటి ఎంసీపీఐ వ్యవస్థాపక నేత, అసెంబ్లీ టైగర్ కామ్రేడ్ ఓంకార్ గారి యొక్క శత జయంతి వార్షికోత్సవాలను ప్రారంభించుకోవడానికి, తగిన కార్యాచరణ రూపొందించుకోవడానికి జరుగుతున్నటువంటి సమావేశంగా కూడా ఇది జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు రాష్ట్ర కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నిన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు 3,04,900 కోట్ల రూపాయలతోటి రానున్న సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఒక రకంగా ఈ బడ్జెట్ ఏంటంటే, మాటలు బారెడు, చేతలు మాత్రం చారెడు అనేటువంటి పద్ధతిలో ఉంది. దానికి ఒక నిదర్శనం, మొన్ననే తెలంగాణ శాసనసభలో మన బీసీలు తెలంగాణ రాష్ట్రంలో 56% ఉన్నారు, వాళ్ళకు 42% రిజర్వేషన్ కావాలి అని శాసనసభ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించింది. చాలా తీయగా నోట్లో బెల్లం పెట్టారు. కానీ నిన్నటి బడ్జెట్లో మాత్రం బీసీల సంక్షేమానికి 11,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే ఇది కంట్లో కారం కొట్టినటువంటి పద్ధతి కాకపోతే ఏంటి? 56% ఉండవలసినటువంటి బీసీలకు 11,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఏ మూలకు సరిపోతుంది? మేము ఎస్సీ ఎస్టీలకు కూడా బడ్జెట్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీల సంక్షేమానికి 30,000 కోట్ల రూపాయలు, ఎస్టీల సంక్షేమానికి 17,000 కోట్ల రూపాయలు, సుమారు 47,000 కోట్ల రూపాయలు కేటాయించారు.
సంతోషిస్తున్నాం, ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ 56% ఉండమన్నటువంటి బీసీలు ఏమి అన్యాయం చేశారని చెప్పి 11,000 కోట్లు కేటాయించారు. ఇది బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మధ్య తీసుకొచ్చేటువంటి విభజన రేఖ కాకపోతే ఏమవుతుంది అంటే మీ వర్గ స్వభావాన్ని మీరు వదులుకోరా? ఇది చాలా దుర్మార్గమైనటువంటి